ఏమండోయ్, ఇది మాతృభూమి చారిటబుల్ ట్రస్ట్ సంజీవని ఆశ్రమం అండి. దీన్ని డాక్టర్ మోహన్ రావు గారు, ఆయన సతీమణి వినోద్ గారు నడుపుతున్నారు. ఈ ఆశ్రమంలో బుద్ధిమంతులైన చక్కగా చదువుకునే మంచి స్టూడెంట్స్ ఉన్నారండి. వాళ్ళని కలవడానికి న్యూ ఇయర్ సందర్భంగా నేను వెళ్ళి వాళ్ళకి స్వీట్స్ పంచడం జరిగింది. అలాగే వాళ్ళకు ఉపయోగపడే కొన్ని వస్తువులను కూడా ఇవ్వడం జరిగింది.
Sanitary napkins.
అలాగే వాళ్ళతో కాసేపు నేను గడిపి మంచి కథలను కూడా వాళ్ళకి చెప్పడం జరిగిందండి. వాళ్ళందరూ చాలా సంతోషించారు. ఎప్పుడైనా మనకు తీరిక దొరికినప్పుడు ఇలాంటి చోటుకొచ్చి వీళ్ళతో గడిపితే మనకి చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారన్నమాట. ఈ ఆశ్రమానికి ఎవరైనా సందర్శించవచ్చు. పిల్లలకు ఉపయోగపడే వస్తువులు కావచ్చు, తినుబండారాలు కావచ్చు, వాళ్ళకి ఇవ్వచ్చండి. వాళ్ళతో కాసేపు గడపచ్చు. వీలైతే మీరు కూడా ఈ ఆశ్రమాన్ని సందర్శించి కాసేపు పిల్లలతో గడపాలని, వారికి మంచి మాటలు చెప్పాలని కోరుకుంటున్నాను. ఇంతకీ వీళ్ళకి నేను ఏం కథలు చెప్పానో వినేయండి మరి.
ఆ నీకు మూడు గారెలు, నాకు నాలుగు గారెలు, నీకు మూడు గారెలు, నాకు నాలుగు గారెలు అని తను లేచి కూర్చుంటుంది అనమాట. కూర్చునేసరికి చుట్టుపక్కల
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఒక మంచి స్టోరీ చెప్తాను మీకు నేను, ఓకేనా? మనం ఇప్పుడు మీ అందరికీ చాలా గోల్స్ ఉంటాయి కదా నాన్న, చాలా రకాల గోల్స్ ఉంటాయి. పెద్ద పెద్ద చదువులు చదవాలని, ఉన్నతమైన ఉద్యోగాలు సాధించాలని, మంచి స్థాయిలో ఉండాలని గోల్స్ ఉంటాయి కదా. వాటిని రీచ్ అవ్వాలంటే కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో మొట్టమొదటిది ఏంటంటే ఆహారం అన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా మన పెద్దలు. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటే కనుక ఆహారం పట్ల అవగాహన పెంచుకోవాలన్నమాట. సరి అయిన ఆహారం సమయానికి చక్కగా తినాలి. జంక్ ఫుడ్స్, బయట దొరికే ఆహారాలు అలాంటి వాటికి ఎక్కువ అలవాటు పడకుండా చక్కగా మంచి ఆహారాన్ని సమయం ప్రకారం తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే ఏమవుతుందంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది. శారీరకంగా మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం ఏదైనా సాధించగలుగుతాం. ఎంత కష్టమైన పనైనా మనం చేయగలుగుతాము, ఎంత ఈజీ పని అయినా సరే, మనకి ఇష్టమైన పని అయినా సరే చేయగలుగుతాం. ఎప్పుడు మనకు ఆరోగ్యం బాగుంటే కదా. కాబట్టి మొట్టమొదట మనం చేయవలసిన, తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. ఓకేనా? ఇది మీకు చక్కగా అర్థం కావాలంటే చిన్న స్టోరీ చెప్తాను నేను. ఒక ఊర్లో ఒక భార్య, ఒక భర్త ఉన్నారు. ఓకేనా? వాళ్ళిద్దరు ఏంటి, తిండిపోతులు అనమాట. పోటీ పడి మరి తిండి తింటూ ఉంటారనమాట. ఇక టైం టేబుల్ వేసుకుంటారు. ఆరు గంటలకి తినాలి, ఏడు గంటలకి తినాలి, ఎనిమిది గంటలకి తినాలి అని చెప్పి. అలా తినడం వల్ల, అవసరానికి మించి తినడం వల్ల వాళ్ళిద్దరు కూడా ఎలా తయారయ్యారంటే రుబ్బురోలు పొత్రాల్లాగా తయారయ్యారనమాట. రుబ్బురోలు పొత్రం అంటే తెలుసా? చాలా లావుగా తయారయ్యారనమాట.
ఇంకా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి వాళ్ళకి. అయినా సరే తిండి తినడం మాత్రం మానేవాళ్ళు కాదనమాట. అయితే ఒకసారి ఆ భార్య భర్త ఇద్దరు ఏం చేస్తారంటే గారెలు తయారు చేసుకుంటారు. మినప వడలు తెలుసు కదా నాన్న, మధ్యలో హోల్ ఉంటుంది. ఆ మినప వడలు తయారు చేసుకుంటారు. ఆ మినప వడలు మొత్తం ఎన్ని తయారవుతాయి అంటే సెవెన్, ఏడు తయారవుతాయి. ఇక ఇద్దరు కూర్చుంటారు తినడానికి. కూర్చుంటే భర్త ఏమంటాడంటే, నాకు నాలుగు గారెలు కావాలి, ఎందుకంటే నేను బయటికి వెళ్ళి అన్ని సామాన్లు అవన్నీ తీసుకొచ్చాను కదా, నాకు నాలుగు కావాలి, నువ్వు మూడు తీసుకో అంటాడు. అంటే ఆమె ఏమంటుందంటే, లేదు లేదు, కష్టపడి నేను పిండి రుబ్బి వంట చేశాను కదా, కాబట్టి నాకు నాలుగు గారెలు కావాలి, నువ్వు మూడు గారెలు తీసుకో అంటుందన్నమాట. ఆ విషయంలో వాళ్ళిద్దరికీ గొడవ అవుతుంది. గొడవ అయ్యేసరికి సరే అయితే అని చెప్పి ఇద్దరు రాజీకి వస్తారు. ఏమనంటే, సరే ఈ రాత్రికి మనం నిద్రపోదాం, గారెలు రేపు తిందాం, మిగిలినవన్నీ ఇప్పుడు తినేద్దాం, రేపు ఉదయాన్నే ఎవరు ఆలస్యంగా నిద్రలేస్తే వాళ్ళకి నాలుగు గారెలు, ముందు లేచిన వాళ్ళకి మూడు గారెలు అనుకుని పడుకుంటారు. పడుకుంటే వాళ్ళు ప్రతిరోజు ఎన్ని గంటలకు నిద్రలేస్తారంటే ఆరు గంటలకు నిద్రలేస్తారు. ఆరైంది, ఇద్దరికి మెలకు వచ్చింది. కానీ వాళ్ళకి అవసరానికి మించిన తిండి మీద వ్యామోహం ఉంది కదా, అందుకని వాళ్ళు ఏం చేశారు, అమ్మో నా గారెలు పోతాయి అనుకుని లేవకుండా అలాగే పడుకున్నారు. ఆరైంది, ఏడైంది, ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, పది అయింది, పదకొండు అయింది. ఇక ఎవ్వరు ఇద్దరు లేవట్లేదు, కదలట్లేదు, కదలట్లేదు, అలానే పడుకుని ఉన్నారు. ఇక చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా డౌట్ వచ్చిందనమాట. ఇదేంటి రోజు ఆరు గంటలకు లేచి పని చేసుకునేవారు కదా, ఈ రోజు ఏంటి లేవలేదని చెప్పి తలుపులు దెబ్బ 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 బాదుతారనమాట. బాధితే వాళ్ళు తలుపులు తీయలేదు. తీయకపోయేసరికి వీళ్ళకి డౌట్ వచ్చింది, ఏదో అయిందనుకుని తలుపులు బద్దలు కొడతారు. ఆ చప్పుడు అవుతుంది కానీ వాళ్ళు అయినా సరే లేవలేదు. తిండిపోతులు కదా, తిండి అంటే అంత అది కదా వాళ్ళకి. అప్పుడు దగ్గరకు వస్తారు, దగ్గరకు వచ్చి ఇద్దరిని తట్టి లేపుతారనమాట. అయినా సరే ఇలానే పడుకుని ఉంటారు, అస్సలు లేవలేదు. లేవకపోయేసరికి ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారంటే, సరే పద వీళ్ళని తీసుకుపోదాం అని చెప్పి ఇద్దరిని శ్మశానానికి తీసుకెళ్ళిపోతారు. కడి పడుకోబెడతారు. అప్పుడు కూడా లేవట్లేదు వాళ్ళిద్దరు. లేవకపోయేసరికి ఒక ఆయన ఏం చేస్తారంటే, సరే ఒక మండుతున్న కట్టె తీసుకొచ్చి భర్త దగ్గరికి వస్తాడు అంత్యక్రియలు చేద్దామని. వెంటనే ఆ నేను ఇంకా బతికే ఉన్నాను అని లేచి కూర్చుంటాడు భర్త. వెంటనే భార్య ఏమంటుంది, ఆ నీకు మూడు గారెలు నాకు నాలుగు గారెలు, నీకు మూడు గారెలు నాకు నాలుగు గారెలు అని తను లేచి కూర్చుంటుంది అనమాట. కూర్చునేసరికి చుట్టుపక్కల వాళ్ళకి ఏం అర్థం కాలేదు, ఏంటి ఏమి గారెలు ఏంటంటే జరిగిన సంగతి అంతా చెప్తారు. చెప్తే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వాళ్ళని తిట్టి పోస్తారనమాట. మీరు మీ విలువైన సమయాన్ని తిండి కోసం వృధా చేసుకుంటున్నారు, మీ సమయాన్ని వృధా చేశారు, మా సమయాన్ని వృధా చేశారు అని చెప్పి తిట్టిపోతారు అనమాట. అర్థమైందా? అందుకని మనం ఎప్పుడు కూడా ఆహారం పట్ల జాగ్రత్తగా ఉండాలన్నమాట. అర్థమైందమ్మా? ఆహారం సరైన ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఈ ఆహారం మన శరీరానికి ఎంతవరకు అవసరం అవుతుంది, తింటే మంచిదేనా మంచిది కాదా అని చెప్పి ఆలోచించి మనం ఆహారం పట్ల జాగ్రత్త అంటే మనం శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఓకేనా నాన్న? మరి శారీరకంగా ఆరోగ్యంగా ఉంటే అయిపోయిందా? మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా, మనసు కూడా సంతోషంగా ఉండాలి కదా. మరి దానికి ఏం చేయాలంటే ఇలా ప్రకృతిలో గడపాలన్నమాట. మీరు చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎంత పచ్చదనం ఉందో. అవునా మేడం గారు ఇన్ని మంచి చెట్లు వేశారు కదా. ఆ? ఇలాంటి పచ్చని ప్రకృతిలో ఉండడం వల్ల ఏమవుతుందంటే కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. హ్యాపీ హార్మోన్స్ బాడీలో రిలీజ్ అవుతాయి. ఇది నేను చెప్పే మాట కాదు, శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి మాట అన్నమాట. పచ్చని ఇలాంటి పచ్చని మీ కళ్ళు ఎప్పుడైనా స్ట్రెయిన్ అయినాయి అనుకోండి, చదివి చదివి రాసి రాసి ఆ పచ్చటి ఆకులు చూసారనుకోండి, కళ్ళు ఆ స్ట్రెస్ అంతా పోతుంది అనమాట. ఓకేనా? ఇంకా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, స్వచ్ఛమైన ఆక్సిజన్ దొరుకుతుంది, ఆ, చక్కగా సంతోషంగా ఉంటారనమాట. మనసులో ఉండేటటువంటి స్ట్రెస్ అంతా కూడా పోతుందన్నమాట. అదేవిధంగా ఏదో ఒక మంచి హాబీ చదువుతో పాటు డెవలప్ చేసుకోవాలి. కొంతమందికి పుస్తకాలు చదవడం అంటే ఇష్టం, అవునా? ఏదో ఒక మంచి పుస్తకం చదవాలి. ఎవరో ఒకరి జీవిత చరిత్రలు, ఆటోబయోగ్రఫీస్ ఉంటాయి కదా నాన్న, ఆ, లేదా హాస్య కథలు ఉంటాయి, నీతి కథలు ఉంటాయి. అలాంటి స్టోరీ బుక్స్ ఏమన్నా చదువుతూ ఉండాలి. ఓకేనా? లేదా ఏదైనా మంచి హాబీ, కొంతమందికి ఎవరికైనా చక్కగా పాటలు పాడడం వచ్చు అనుకోండి, చక్కగా పాటలు పాడడం డెవలప్ చేసుకోవాలి. ఏదైనా డ్యాన్స్ చేయడం వచ్చు అనుకోండి, దాన్ని సాధన చేయాలి. అలా ఏది ఇష్టమైతే దాన్ని చదువుతో పాటు ఇంకొక దాన్ని నేర్చుకుని రెడీగా ఉండాలన్నమాట. అట్లా నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మీరు ఎంత పెద్ద ఉద్యోగంలో చేరినా, ఎంత ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళినా, చదువుకునేటప్పుడు స్ట్రెస్ ఉంటుంది, ఉద్యోగం చేసేటప్పుడు స్ట్రెస్ ఉంటుంది, కుటుంబ బాధ్యతల వల్ల స్ట్రెస్ ఉంటుంది. అవునా? ఈ ఈ హాబీ ఏదైతే ఉందో దాన్ని సాధన చేస్తూ దాన్ని ఆచరణలో మీరు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఈ స్ట్రెస్ అంతా పోతుంది అనమాట. అర్థమైందా? మానసికంగా సంతోషంగా ఉంటారు. ఉదాహరణకి డాక్టర్ భరత్ రెడ్డి, మీరు పేరు విన్నారో లేదో, ఆయన ఆ, యశోదా హాస్పిటల్, ఇక్కడ మన ఊరు కాదు నాన్న, ఆ, యశోదా హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ అనమాట హైదరాబాద్లో.
వాళ్ళకందరికి తెలుసు. ఆ.
ఆయన వృత్తి ఏంటంటే డాక్టర్, గుండె ఆపరేషన్ చేయడం, హార్ట్ అటాక్స్ రాకుండా చూడడం అవన్నీ అనమాట. ఆయన ప్రవృత్తి ఏంటంటే యాక్టింగ్ అనమాట. అర్థమైందా? అంటే ఆయన వర్క్లో ఎంత స్ట్రెస్ ఉన్నా ఈ యాక్టింగ్ ద్వారా ఆయన స్ట్రెస్ అంతా కూడా పోగొట్టుకుంటారనమాట. అందుకని ప్రతి మనిషికి కూడా వృత్తి ఉండాలి, ప్రవృత్తి ఉండాలన్నమాట. ప్రవృత్తి అంటే మన హాబీ ఏదో ఒకటి డెవలప్ చేసుకోవాలి. అలా చేసుకుంటే ఏమవుతుందంటే వృత్తి ద్వారా ఒక ఆదాయం వస్తే ప్రవృత్తి ద్వారా కూడా రెండవ సంపాదన వస్తుంది. ఇంకా ఏమవుతుంది, మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి అన్నమాట. అర్థమైందన్న? కాబట్టి అలా చేస్తే ఏమవుతుందంటే మనం మానసికంగా ఆరోగ్యంగా ఉంటాం.
ఎందుకు ఉన్నాయి?
చిన్న చిన్న వాటికి సంతోషించడం నేర్చుకోవాలి.
పోయిండ్రు వాళ్ళు, పోయిండ్రు.
చిన్న చిన్న వాటికి ఒక పువ్వు పూసింది అనుకోండి, అబ్బా భలే ఉంది కదా అని సంతోషించడం నేర్చుకోవాలి. ఒక కాయ కాసింది అనుకోండి, భలే ఉంది కదా అని చూసి సంతోషించడం నేర్చుకోవాలి. ఓకేనా? అలా చిన్న చిన్న విషయాలకి చిన్న గోల్ పెట్టుకోవాలి. ఈ రోజు స్లిప్ టెస్ట్ ఉంది, పది మార్కులు, పదికి నేను తొమ్మిది మార్కులు సాధించగలనా లేదా, సాధించాననుకోండి దానికి సంతోషపడాలి. చిన్న చిన్న గోల్.
పెట్టుకోవాలి. ఓకేనా? అట్లా మనం అలా చేసుకున్నట్లయితే మానసికంగా కూడా మనం సంతోషంగా ఉంటాం అన్నమాట. ఓకేనా నాన్న? అలానే ఏది నేర్చుకున్నా సరే, అది చదువు కావచ్చు, లేదంటే ఏదైనా విద్య కావచ్చు, ఏదైనా కావచ్చు, శ్రద్ధాసక్తులతోటి నేర్చుకోవాలి. చాలా శ్రద్ధగా నేర్చుకోవాలన్నమాట. ఎందుకు అంటే దీనికి కూడా నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను పిల్లలు. ఒకసారి భోజ మహారాజు, భోజ మహారాజు అంటే తెలుసు కదా నాన్న, రాజులు తెలుసు కదా మీకు, అశోక చక్రవర్తి, శ్రీకృష్ణదేవరాయలు, భోజ మహారాజు, విక్రమార్కుడు, ఇలా తెలుసు కదా. అలా ఆ భోజ మహారాజు నిండు సభలో కూర్చుని ఉంటాడనమాట. అలా కూర్చున్నప్పుడు వాళ్ళ దగ్గరికి ఒక రాక్షసుడు వస్తాడు. రాక్షసుడు అంటే తెలుసు కదా నాన్న, చూసే ఉంటారు కదా సినిమాల్లో. ఆ రాక్షసుడు ఏం చేస్తాడంటే మూడు పుర్రెలు తీసుకుని వస్తాడు. మూడు పుర్రెలు అంటే స్కల్ అనమాట. తెలుసు కదా పుర్రె అంటే తెలుసు కదా నాన్న, తెల్లగా ఉంటుంది కదా. ఆ మూడు పుర్రెలు తీసుకొస్తాడు. తీసుకొచ్చి, మహారాజా, ఈ మూడు పుర్రెల్లో ఏది ఉత్తమమైన మనిషి పుర్రె, ఏది మధ్యమమైన మనిషి పుర్రె, ఏది అధమమైన మనిషి పుర్రె చెప్పాలి. ఇక్కడ వాళ్ళు ఎవరో ఒకరు చెప్పకపోతే నేను తినేస్తాను వాళ్ళని అంటాడు అనమాట. అంటే ఆ భోజ మహారాజు మంత్రి ఆయన వస్తారు. వచ్చి ఏం చెప్తారంటే ఒక ఇనుప చువ్వ తెప్పిస్తారు. చువ్వ అంటే తెలుసు కదా నాన్న, ఇనుప చువ్వ తెప్పించి ఒక పుర్రె తీసుకుని దాని చెవిలో గుచ్చుతారనమాట. గుచ్చేసరికి ఆ చువ్వ ఈ చెవి నుంచి ఈ చెవిలోకి వచ్చేస్తుంది. ఈ చెవిలోకి వచ్చేస్తే అప్పుడు మంత్రి గారు ఏం చెప్తారంటే, మహారాజా, ఇతను ఈ పుర్రె గల మనిషి అధమమైన పుర్రె, అంటే ఈ చెవి నుంచి వింటాడు అన్ని, ఈ చెవి నుంచి వదిలేస్తాడు, అంతేగాని ఏది చెయ్యడు, ఏది ఫాలో అవ్వడు, ఏ మంచి పని చేసినా దాఖలాలు ఇతనిలో లేవు, కాబట్టి ఇది అధమమైన పుర్రె అని చెప్తాడు అనమాట. అలాగే ఇంకొక చువ్వ తీసుకుని ఇంకో పుర్రె ఉంది కదా, ఆ పుర్రె చెవిలో గుచ్చుతాడు. గుచ్చితే ఏమవుతుందంటే ఈ నోట్లోంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. నోట్లోంచి బయటకు వచ్చేస్తే మంత్రి గారు ఏమంటారంటే, మహారాజా, ఇది మధ్యమమైన పుర్రె, మధ్యమమైన మనిషి పుర్రె ఇది. ఎందుకంటే ఇతను ఈ చెవి నుంచి వింటాడు, ఈ చెవితో వల్లవేస్తాడు, కానీ ఇతను దాన్ని మనసు నిండా నేర్చుకోడు, దాన్ని ఫాలో అవ్వడు, కాబట్టి ఆచరించడు, కాబట్టి ఇది మధ్యమమైన పుర్రే అని చెప్తాడు అనమాట. మరి ఇంకొక పుర్రె ఉంది కదా, దాన్ని తీసుకుని చువ్వ మళ్ళీ చెవిలో దూరుస్తాడు. దూరిస్తే అది గుండెల్లోకి వెళ్తుంది అనమాట. వెళ్తే అప్పుడు ఏమంటాడంటే, ఇది ఉత్తమమైన మనిషి పుర్రె, ఇతను మాటలు చెప్తాడు, దాన్ని ఇతరులకు మంచి విషయాలు చెప్తాడు, మంచి పనులు కూడా చేస్తాడు ఇతను, కాబట్టి ఇది ఉత్తమమైన మనిషి పుర్రే అని చెప్తాడు అనమాట. అంటే దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, మనం చదువుకున్నా శ్రద్ధగా చదువుకోవాలి, ఏదైనా నేర్చుకున్నా మనసు పెట్టి శ్రద్ధగా నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడే మనం పూర్తి స్థాయిలో ఉన్నతమైన స్థాయికి మనం ఎదగలుగుతాం అన్నమాట. అర్థమైందా నాన్న? అలాగే ప్రతి మనిషిలోనూ కూడా ఏవో ఒక బలహీనతలు ఉంటాయి, చిన్న చిన్న చెడు అలవాట్లు ఏవో ఒకటి ఉంటాయి. వాటిని ప్రయత్నపూర్వకంగా వదిలించుకోవాలన్నమాట.
ఓకేనా? దీనికి కూడా నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇదే లాస్ట్ స్టోరీ.
ఆ, చెప్పండి.
అయితే ఒక ఊర్లో ఒక భార్య భర్త ఉంటారు.
అయితే
వాళ్ళకు ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపుతారు. అత్తవారింటికి పంపిన తర్వాత మొట్టమొదటి పండగ ఏమొస్తుందంటే దీపావళి పండుగ వస్తుంది. మరి దీపావళి పండగకి అల్లుడిని పిలుస్తారా పిలవరా? అలా అల్లుడిని పిలుస్తారు, కూతుర్ని పిలుస్తారు. అయితే వీళ్ళిద్దరు ఏమనుకుంటారంటే అత్తగారు మామగారు, సరే అల్లుడు మూడు రోజులే ఉంటాడు మన ఇంట్లో, ఆ మూడు రోజులు మర్యాదలు బాగా చేద్దాం, పంచభక్ష పరమాణాలు పెడదాం, నాలుగో రోజు ఎలాగో వెళ్ళిపోతాడులే అల్లుడు అనుకుంటారు. అనుకుంటే ఈ అల్లుడు ఏం చేస్తాడు, మూడో రోజు అయిపోయింది, నాలుగో రోజు అయిపోయింది, ఐదో రోజు అయిపోయింది, వారం రోజులు అయిపోయింది, అసలు కదలట్లేదు, ఏం లేదు. పాపం వీళ్ళేమో పేద పేదవాళ్ళు. మరి ఒక ఉపాయం ఆలోచిస్తారు. ఏంటంటే ఇక మనం పిండి వంటలు అవన్నీ కట్ చేద్దాము, కట్ చేసి వట్టి అన్నం కూర పెడదాం. ఇక అన్నం కూర చూసి ఏముందిరే వీళ్ళు పెట్టినట్టు లేరని అల్లుడు వెళ్ళిపోతాడేమో అని చెప్పి ఆ రోజు నుంచి అన్నం కూర మాత్రమే పెట్టడం మొదలు పెడతారు. అలా వారం రోజులు గడిచిపోతుంది, అయినా సరే అల్లుడు కదలట్లేదు. మళ్ళీ మూడో మూడో వారం ఏం చేస్తారంటే, సరే ఇక కూర కూడా కట్ చేద్దాం, చింతకాయ పచ్చడి ఒకటి వేసి పెడదాం అన్నం, అప్పుడైనా అల్లుడు అర్థం చేసుకుని వెళ్ళిపోతాడేమో అని చెప్పి చింతకాయ పచ్చడి వేసి పెట్టడం మొదలు పెడతారు. మొదలు పెడితే అప్పుడు కూడా అల్లుడు వారం రోజులు గడిపేస్తాడు. గడిపేస్తే ఇక మామగారు ఏమనుకుంటారు, సరే అయితే వట్టి అన్నమే పెడదాం, అప్పుడైనా వెళ్ళిపోతాడేమో అల్లుడు అనుకుని వట్టి అన్నం పెట్టడం మొదలు పెడతారు. ఇక వారం రోజులు గడిచిపోతుంది. ఇక లాభం లేదనుకుని అల్లుడు దగ్గరికి వచ్చి, ఏమండి మీరు ఇన్ని రోజులు మా ఇంట్లో ఉండిపోయారు, అప్పుడే నెల అయింది వచ్చి, మరి మీ తల్లి తండ్రి బెంగ పెట్టుకుంటారేమో కదా, మీరు మీ ఇంటికి వెళ్ళండి అని చెప్తారు. చెప్తే లేదండి వాళ్ళనే మా ఇంటికి రమ్మని నేను ఉత్తరం రాస్తాను అని అంటాడు అనమాట అల్లుడు. అనేసరికి ఇంక లాభం లేదు, కదిలేటట్టు లేడని చెప్పి ఇంటి వెనకాల ఒక పెద్ద బావి ఉంటుందన్నమాట. ఆ బావి దగ్గర ఒక గోడ ఉంది. ఆ గోడ మీద మామగారు బొగ్గుతో రాస్తారు, ఎవరింటికైనా ఎవరైనా వస్తే మూడు రాత్రులు మాత్రమే ఉండాలి అని రాస్తే, అది చదివి అల్లుడు కింద మళ్ళీ బొగ్గుతో రాస్తాడు. ఏమనంటే, మామగారు నేను కూడా మూడు రాత్రులే ఉంటాను, ఒకటి సంకురాత్రి, శివరాత్రి, నవరాత్రి అని చెప్తాడు అనమాట. అంటే దాని అర్థం ఏంటి, సంవత్సరం అంతా మీ ఇంట్లోనే ఉంటాను అని అర్థం అనమాట. ఇలాగే మనలో చిన్న చిన్న బలహీనతలు, చిన్న చిన్న చెడు అలవాట్లు మనలో ఉంటాయి అనమాట. వాటిని ప్రయత్నపూర్వకంగా వదిలించుకోవాలి. అల్లుళ్ళలాగా జిడ్డుగా ఉండి పట్టుకుని వదలవు అనమాట. కానీ ప్రయత్నంతో వాటిని మనం వదిలించుకుంటే కనుక, ఈ లోపాలన్నీ సవరించుకుంటే కనుక ఏది అనుకుంటే అది సాధించగలుగుతారనమాట. ఉదాహరణకి సినిమా యాక్టర్ భానుచందర్, మీరు మీ తరం వాళ్ళకి తెలీదు, మాకు తెలుసు. భానుచందర్ సినిమా యాక్టర్ తెలుసు కదా మేడం. అయితే ఆ భానుచందర్ గారు చదువుకునే రోజుల్లో డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయారంట. అయితే ఆయనకు తెలుసు నేను ఈ అలవాటుకి అడిక్ట్ అయిపోయాను.